ఆమె ఆకు మంచి లేదని ఆడ పెట్టి ఆకు తిరుగుతుంది.
ఏమైంది పోరి?
ఎందుకు ఎత్తేసుకుంటున్నావు?
అదే ఇట్లా పాడైంది ఆకు.
ఎట్లనన్నా ఉంటుంది, చేసి ఇష్టం ఉంటే ఎట్లన్నా ఉంటుంది.
నీ ముఖం వాళ్ళు ఉందా ఆకు? దీన్ని బట్టి అర్థం చేస్తా నీ ముఖం మంచిగా ఉందా మంచి లేదా?
అదే మంచిగా ఉంది కాబట్టి మా ఆయన చేసుకుంది.
ముఖం మంచిగా ఉందని చేసుకోలేడు, అలా అబ్బాయి చెప్పిందని చేసుకుంటూ.
మా మామ కూడా చెప్పిండు,
మామనే సాక్ష్యం.
ఏమని?
ఏం కాదు బిడ్డ చేసుకోనని.
ఆడుకో మామను.
ఓళ్ళు చెప్పినా చేసుకోలే, సాయి గడు చెప్తే చేసుకున్నా.
ఏ సాయిగాడు
అదే మరి నీ- మామూడు మా తమ్ముడు.
సాయి
మీ తమ్ముడా? ఆయన చెప్తే ఎందుకు చేసుకుండు?
ఇక చచ్చిపోయిన తమ్ముడు.
గా- ఆహా, ఆయన ఎందుకు వీళ్ళు కూడా చెప్పారు, అత్త మామ చెప్పారు నీకు.
బాబా నువ్వు ఎవ్వల మాట వినకే.
అస్సలు కాదు.
లేకపోతే లంబడోళ్ళ పిల్ల లంబడోళ్ళ పిల్లని చేస్తామని
కాత్తి వరకు
ఇగో ఏదైనా కానీ ఒప్పుకున్నావు కదా, నీ
అనుకున్నాం.
చేసుకొని ఉండేవాడు అత్తటోడు.
ముఖం చూసి చేసుకోలేనా చేసుకోలేడని అయితే ఒప్పుకున్నావు కదా. సాయి గడి చెప్పిన, అత్తమ్మ చెప్పిన, మామ చెప్పినా కానీ నీ ముఖం చూసి నిన్ను నచ్చైతే చేసుకోలేడు కదా.
నచ్చే చేసుకున్నాను చెప్తున్నా.
కాదు,
ఎరకు నాతో వర్రంత ఓపిక కూడా లేదు నాకు.
అయినా మేము మొరటలు లెక్కలు కనబడుతున్నామా?
అదెందుకు లేదు? ఆ పిచ్చోళ్ళ లెక్క కనబడుతున్నావు.
అవు మరి.
ఊకే మీ ఇంటికి వచ్చి కూర్చుండే పట్టుకే కదా నీకంత అదవుతుంది. రేపటి నుంచి మన ఇళ్ళలో మనమే కూర్చుందాం తీరక్కలు. ఊకే ఈ పోరు దగ్గర
అదే మరి నీకేమైంది గడికి మా ఇంటికి వస్తే ఏమైతుంది? వీళ్ళకి పొగరు బాగా వస్తుంది, వీడికి రావద్దు.
కదా ఆ బాగా అదవుతుంది యారన్నకి ఇద్దరికి.
మంచం తీసుకొచ్చేయడక్క.
ఆ, అదే లేవా నా దగ్గర?
చూసినావా, ఇండైరెక్ట్ గా రాకురనే చెప్తుంది చూసినావా అక్క?
ఆ, ఇంకా మీ ఇంటికాడ ఒకటో రెండో ఉన్నాయి కానీ మా ఇంటికాడ మూడు ఉన్నాయి మంచాలు.
మంచిగా తీసుకొచ్చాడు ఏమంటుంది? ఏడా
మంచాలు లేవా?
ఏమో నాకు
అరుగు మీద ఉన్నాయి.
తావులేక ఆడ ఓ దాని మీద ఒకటి పెట్టినా.
ఏమో నేను చూడలే.
ఉన్నాయి. నవరు మంచం ఉంది, ఆ మంచం ఉంది.
ఇంతగా రెండు అవర్లు పడ్డది అక్క ఆకు.
అరవై పడ్డది, అరవై రెండు రాత్రి.
ఏ బొంత చూడని తెలుముంది, ఊరంత తెలుము.
దిష్టి తగలకుండానే పెద్ద పెట్టుకున్నా అట్లా.
ఇగో నువ్వు అటు జరగంటే నాకు ఈ పెట్టి కూసుంది. అసలు మనిషి ఏమనుకుందేమో మరి, ఎట్లా కనబడ్డనేమో.
ఈ మధ్య మనుషులము కళ్ళకు
పిచ్చి దాని లెక్క.
నిజంగా మొత్తానికి కనబడతలేము.
కనిపిస్తలేము యారళ్ళకు. జర మారిపోయారు, అప్పట్లో లేరు ఇప్పుడు
లేరు, మస్తు చేంజ్ అయ్యారు.
ఉంటే నడుతుందా మరి?
కదా. మరి గంట మారిపోవద్దు చెల్లె.
అయినా ఎందుకో ఏమో మరి.
అట్లా మారినాం ఏం చేయమన్నా.
మేము మారినట్టుంటే గడికి గడికి ఇట్లా మీ ఇంటికి వచ్చి కూర్చొని కూర్చోం తెలుసా.
నువ్వు పుణ్యానికి వచ్చి కూర్చుంటున్నావు, నువ్వు పుణ్యానికి వచ్చి కూర్చుంటున్నావు.
ఊకే వీళ్ళతోటి ఏం పడుడని వాళ్ళ కూర్చుంటాం. కైకిలు కట్టిస్తున్నావు కూర్చున్నందుకు.
కైకిలు కైకిలు ఇస్తుంది.
అలా వాడతలేవేంది కాయకిలి?
ఆ మస్తుగా అదే మస్తుగా వస్తున్నాయి.
అందు గురించే కదా తీయబడుతీవి.
వచ్చిన వాళ్ళ నీకు సామెతది
వస్తాయనే కదా తీసుడు, లేకపోతే అంతకుముందు తీసినావు ఆలోచన లేనప్పుడు.
వచ్చినట్టు తీసుకుంటుంది. నేను చేసింది టైం పాస్కు ఏడుకో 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 ఇట్లా అయిపోయింది, అట్లా అయిపోయింది అంతే
మరి అట్లా ఒప్పుకో.
అదే మరి నువ్వు చెయ్యి, నీకు గంత కడుపు ఎందుకు?
కదా.
ఆ?
నాకు
ఆయన.
నేను బతికిపోనా?
చెయ్యు చెయ్యు, నువ్వు చెయ్యు,
బతికిపోతురు అని. గట్లా మీరు బతికిపోతే ఎట్లా?
ఆయన మేము బతికిపోయి ఆయన బాగుపడితే ఎట్లా?
నువ్వు చెయ్యు. మీ ఆరాలను మిషన్ యారాలను కూడా ఏమను,
అస్సలు చెయ్యను.
మషిన్ అయ్యారా ఇది నేను చెయ్య,
ఊరు మీద ఊరు పడ్డా నేను చెయ్య.
మీ మామను కూడా ఏమనుర్రి, మీ అత్తను కూడా ఏమనుర్రి.
మా మామ చెయ్యడు. ఏమని చేయమంటే మామ ఏమని చేస్తా?
మా అమ్మకు ఒకటి స్మార్ట్ ఫోన్ కొనిచ్చి
రామ రామ ఉయ్యాల,
నిద్రపోయినవా మామ?
ఓ పాను పాను
రామ రామ ఉయ్యాలో.
అందుకే గిటు కూర్చోయే అని అన్న వచ్చి ఉత్తగానే ఊకేమనుకుంటావు, ఇటు వచ్చి కూర్చో అన్న.
ఎందుకో ఓపిక లేదు కాదు.
ఇంకో గంట అయితే ఊళ్ళోకి పోతాయి దోస్తులు మెల్లమెల్ల.
పూత ఊరు అందుకో దీన్నే ఉంటాయి. ఒబ్బో తాగినట్టు మీరు అలా వచ్చినట్టు దీన్నే ఉంటా.
అయ్యో మీ దోస్తులు వరా మామ?
దోస్తులు
గట్టిగా గట్టిగా మాట్లాడు జర,
నడిచే తాత ఇట్లా
ఎవరు పోయినా
నోరు లేదా? గట్టిగా మాట్లాడు.
ఎందుకు ఓలేరా ఊళ్ళో పంట వేయరాలు
మస్తు.
ఓ మామ బయట కూర్చో.
మరి ఇంకేంది? ఓ పోరి మీద పడుతుంది నీ అవ్వనే.
ఏం కాదు, దులుపురా లడ్డు దులుపు.
ఏడవడ్డాయి
ఏంటి
చూడు కరెక్ట్ చూడు పోరి
పడ్డాయి పడ్డాయి.
కండ్లు కూడా పోతున్నాయి.
సునీత ఈ మధ్య మస్తు క్లారిటీ ఇస్తుంది పోరి, ఏ విషయంలో అయినా మస్తు క్లారిటీగా ఉంటుర్రు. ఏందనుకున్నావు?
ఏమో తెలుసు.
ఉండరా, కాలం ఎట్లుంది?
ఆరు నెలలైతే అందరు వెళ్ళిపోతారు. ఇక మేము మేము ఉండరు.
ఏళ్ళు వెళ్ళిపోతుర్రు ఆరు నెలలు అయితే.
మీరు పోతారు, పెద్దలు పోతారు.
మేము ఇంకా మీ దగ్గరనే ఉన్నామా? మేము మేము వెళ్ళిపోయి అయినా ఐదేళ్ళు అవుతుంది. మమ్మల్ని ఎన్నడో ఎలగొట్టినావు.
అట్లా ఎలాగొచ్చిన ఆంధ్ర కచేరీలో కలవటు ఆంధ్రకి ఎలగొట్టేసిన.
అదే మరి ఐదు ఎలగొట్టినావు, ఇప్పుడు మళ్ళీ ఇంకా పోతారు చెప్పు.
తోలు పోతారు, ఆడలేదు.
సొంతోళ్ళు వెన్నెలోళ్ళు
వెన్నెలో ఏడిపోతారు.
వాళ్ళు వాళ్ళు ఏడో కొని పెట్టుకుర్రు.
అందుకనే వాళ్ళే ఇప్పుడు ఏదైనా రోగం నొప్పి అయితే వాళ్ళు చూడవచ్చు. మీరు ఏం చూస్తారు?
దరిద్ర పొల్లు పోయేది ఎందుకు జల్దిన వర్రు మీరు?
తిన్నోళ్ళు చూస్తారు, తిన్నోళ్ళు ఎందుకు చూస్తారు?
ఎందుకు పడిందే?
మేము దరిద్ర పోలమ్మా.
ఎప్పుడు పోతా పోతాం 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 పోతాం.
ఏం చుట్టుకుంది నీకు దరిద్రం? నీకేడ చుట్టుకుంది దరిద్రం?
నువ్వు చుట్టుకోదా మరి?
గట్ల కాదు మామ డైలాగ్ విన్నావా?
ఆ మాట రానే రావద్దు నోట్లకేని. ఎందుకట్లా ఏడుకోతారు
తిరిగా ఏడిపోతారు.
మళ్ళీ?
సంపాంస సంపాంస మరిగిరు కాబట్టి ఈడుంటే ఇన్కమ్ దొరుకుతలేదని.
నేను పోతా అని నీతోటి అన్న నన్ను నన్న
మామతో అనంది అయితే మామ అన్నాడు కదా,
ఏమంటానా
పోతారని అనలేవా? ఇప్పుడు ఆరు నెలలు అయితే
అందరు పోతారు అన్న.
అదే మరి ఇక వీళ్ళ చిన్నోళ్ళు ఏడుకోతలేరట, పెద్దోళ్ళు ఏడుకోతలేరట, మేమే ముట్టించి చెప్తున్నమాట.
ఓరు పెద్దలు పోతారు, చిన్నోళ్ళు పోతారు, అంత మీరు పోతారు, అందరు పోతారు.
చూసిరా మీరు చెప్పండి ఎట్లా అంటాడు మామ?
అది కరెక్టే ఉన్నట్టుంది.
వాళ్ళు ఏడో ప్లాన్ చేసుకుని పెట్టుకోరు.
హైదరాబాద్లో కొనుక్కున్నాం ఒక ప్లాట్, పోవాలి ఇప్పుడు స్టార్ట్ చేయాలి.
చేయపోరు చెప్పినంత మాత్రాన మేమేం వచ్చి గుంజుకోము, మీ ఇంట్లో మేము
నిజంగానే గుంజుకుంటురా?
అట్లా కాదు, మీ ఏంటో ఊరికెత్తామని అట్లా చెప్తున్నావా నువ్వు?
ఉంటాం, మనం మనం పాలు పంచుకోము.
వీళ్ళకు హైదరాబాద్ అంటే తెలియదు, ప్లాట్ ముఖం అంటే తెలియదు అనుకుంటున్నావా?
నిజంగానే అని చెప్తున్నా, అబద్ధం ఎందుకు చెప్తా?
గతి లేకపోవచ్చు మరి.
గారక మురికొచ్చేటోళ్ళ లెక్క ఊహించుకోకు నువ్వు.
గదే అందుకే
ఎవరో వాళ్ళకే ఉంటది మీది నీకే
మాకున్నంత భూమి. మేము
అందుకే ఇన్ని రోజులు చెప్పలే, ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి చెప్తున్నా హైదరాబాద్ లో ఫ్లాట్ ఉందని.
ఉంటది, మాది మాకే ఉంటది.
కాదు, మంచి అస్సలే ఉంది కాదు, కొంత మూత ఎక్కువ
గడికోసారి చూసుకుంటది పొడవు ఉందా పొట్టి ఉందా అని.
గుంజుతాయి అవి,
జ్యోతి చేసే బీడీలే ఇస్తాను నా ఇది చూడ నేను కొద్దిగా మూత ఎక్కువ
గుంజుతాయి అక్క.
అట్లా అంటారు. పాలు పోసి
ఫోను నీ కింద పడ్డది సునీత, తీసుకో. అయ్యో గట్ల పోతే
నేను పెట్టిందే కింద.
చెంగల్ దుంపిన నేను, నా ఫోన్ పడ్డదేమో అనుకోని.
ఏమి
నా ఫోన్ ఈడ కాలు ఇట్లా జరిపితే జరిగింది అంతే.
ముందే యాభై వేల ఫోను,
ఏందనుకున్నా
యాభై వేల
అలా ఆయన కంటే విలువైన ఫోను
నలభై నాలుగు. మా ఆయన నమ్మితే యాభై వేలు కూడా రావనుకుంటున్నావు ఇప్పుడు నీ దృష్టిలో?
అంతే గారకం లెక్క పెడుతుర్రు.
ఎందుకు అమ్ముతావు?
కాదు మరి మీ ఆయన కంటే ఎక్కువ అని అనబడుతుంది
ఫోన్కు విలువ అన్న నేను.
వాళ్ళు
కానీ మరి
మీ ఆయనకు విలువ తక్కువ ఉంది, ఫోన్కు విలువ ఎక్కువ ఉంది.
ఇస్తారు పోరు కానీ
గట్లా చెప్తుంది పోరి. వామ్ము, అంటే మీ ఆయనలు అంటే మీకు ప్రేమలు ఆప్యాయతలు అనురాగాలు ఉంటాయి కానీ మాకేమో ఉండయి, మాకు పైసలే ఉంటాయి
ఈ వేస్ట్ ఇక మీరు
కదా. మేము పైసల మనుషులం అన్నట్టు, పైసలకు విలువ కడతాం కానీ మనుషులకు విలువ కట్టం.
మేము ఎట్లా పెడతారో నాకేం తెలుసు.
ఇప్పుడు నువ్వు అన్నది గట్లే ఉంది కదా, గదే చెప్తుంది ఇప్పుడు
ఫోన్ మంచిగా ఆటగా మంచిగా వేస్తుంది.
కదా. మళ్ళీ ఏం తెలియదు ఎడ్డి పొల్ల
హైదరాబాద్ అన్నది మళ్ళీ నీ మొగనికి విలువనే లేదంటుంది, ఫోన్కు విలువ ఉందంటుంది.
ఓలమ్మ, నువ్వు ఏడుకో తీయకి దాన్ని.
అయితే ఏంది అప్పటి నుంచి అది కాలేనా?
చూడిపో ఫస్ట్.
ఏ ఏడుకో ఏడుకో ఏ.
బావదైతే కట్ చేయి, మళ్ళీ నేను అన్నను ఫీల్ అవుతాను.